ఆ చిన్న పరిహారం కానీ ఫలితాలు మటుకు అసాధారణమనే చెప్పాలి. ఏమిటా అనుకుంటున్నారా? ఏమీ లేదండి, మీరు కంగారు పడాల్సిన విషయం ఇక్కడ చాలా ఈజీగా అంటే చాలా ఈజీగా మీరు చకచక చేసేసుకునే పరిహారమే అనే చెప్పాలి. ఇది ఏమిటి, దీనికి కావాల్సినవి కూడా పెద్ద వస్తువులు కూడా అవసరం లేదు మీకు. ఏమిటంటే మీ పర్సులో ఎప్పుడు డబ్బు నిలవట్లేదా? మీరు ఎంత సంపాదించినా అది మాయమైపోతుందా? అంటే మీరు కష్టపడి పనిచేసినా కూడా చేతిలో డబ్బులు లేకుండా పోతున్నాయా? అంటే అస్సలు మిగలట్లేదా మీ ఇంట్లో? అయితే జాగ్రత్త, ఇది కేవలం అదృష్ట లోపం కాదండి. ఇది మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ వల్ల ఈ డబ్బు ప్రవాహానికి అడ్డం పడటమే ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే శతాబ్దాలుగా మన పూర్వీకులు ఒకే ఒక రహస్యాన్ని మనకు అందించారు. అది పచ్చకర్పూరపు శక్తి. పచ్చకర్పూరం అంటే సాధారణంగా పూజల్లో ఉపయోగించే వస్తువు కాదు. ఇది దైవశక్తిని ఆకర్షించి ఒక అద్భుతమైన ద్రవ్యాకర్షణ శక్తి అనేది చెప్పాలి. దీన్ని కేవలం పూజల్లో మాత్రమే కాకుండా మీ జీవితంలో సంపద తెచ్చే మంత్రంలా కూడా మీరు అద్భుతంగా వాడుకోవచ్చు. ఏమిటంటేనండి, మన పూర్వకాలంలో మన పెద్దలు రకరకాల పరిహారాలు అనేవి చాలా అంటే చాలా కనిపెట్టారు, చేశారు, బాగున్నారు వారంతా కూడా. అయితే అవన్నీ కూడా అండి ఏ టైంకి ఏ సమస్య వస్తే దాన్ని తీసి మంచిగా యూజ్ చేసుకునేవారు, చక్కగా అందులోంచి ఉతలకు వచ్చేవారు. కాకపోతే మనకి ఆ పరిహారాలన్న సంగతే తెలియదు. అప్పుడు ప్రతి ఒక్కరింట్లో కూడా నిత్యం ఏదో ఒక పరిహారం అనేది చేసుకొని ఇంటిని కాపాడుకునేవారు. కానీ ఇప్పుడు మనకి అలాంటి విషయాలు అస్సలు తెలవకుండా కనుమరుగైపోయాయి అనే చెప్పాలి ఒక రకంగా. దాంతో రకరకాల ఇబ్బందులు అనేవి ఫేస్ చేస్తూ వస్తున్నారు అందరూ కూడా. ఎంత సంపాదించినా కూడా సంపాదన అనేది చేతిలో ఉండదు, ఏదో ఒక రకంగా ఖర్చులు. అంతేకాకుండా ఎవరో ఒకరు దృష్టి అన్నమాట ఇంటి మీద వీళ్ళ మీద పడి అది కాస్త నెగిటివ్ ఎనర్జీగా మారి అసలు ఎంత తలకాయ నొప్పులుగా మారుతున్నాయి అంటే సొసైటీలో ఒక్కొక్కరి పరిస్థితి వాళ్ళది వాళ్ళకే. అసలు ఏంటి అసలు జీవితం ఇంత నరకంగా అయిపోతుంది. ఇదివరకు కాలంలో మీరు గమనించినట్టయితేనండి, ఇలా సంపాదన అనేది మామూలుగా ఉన్నా కూడా ప్రశాంతంగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇళ్లల్లో ఇదివరకు ఇళ్లల్లోనండి ఒకరు ఉద్యోగం చేస్తే ఐదుగురున్నా పది మంది ఉన్నా కూర్చొని తినేవారు, అయినా కూడా ప్రశాంతంగానే ఉండేవారు. కానీ ఇప్పుడు ఇంట్లోనండి నలుగురు ఐదుగురు ఉండి ఆ నలుగురు ఐదుగురు కూడా ఉద్యోగాలు చేస్తూ లక్షల లక్షలు సంపాదిస్తున్నా కూడా సరిపోవట్లేదు. ఈ డబ్బు వచ్చిందనేది విపరీతంగా ఖర్చులైపోతున్నాయి. అసలు అప్పుల పాలు కూడా బాగా అవుతున్నారు ఇప్పుడే. ఇదివరకంటే కూడా అండి అప్పులు అనేవి ఇప్పుడే ఏటి ఇంటిల్లి పాది సంపాదించటం మొదలయ్యాకే కొందరికి అప్పులు అనేవి కూడా విపరీతంగా పెరిగాయి. ఇదంతా ఎందుకైతుంది, దేనికైతుంది అంటే ఒకే ఒక కారణం అండి, అది నెగిటివ్ ఎనర్జీ అనే చెప్పాలి. అలాంటి ఒక ఆ నెగిటివ్ ఎనర్జీ నుంచి మనం అద్భుతంగా యువతలు పడి మన సంపాదనను మనం చక్కగా అంటే చక్కగా పొదుపు చేసుకొని హాయిగా ధనవంతులుగా ఉండటానికి మనకు వచ్చిన డబ్బు అనేది నీళ్ళలా ఖర్చు కాకుండా మన ఇల్లు అనేది నిండుగా డబ్బుతో నిండిపోయి ఉండటానికి ఈ పరిహారం ఇప్పుడు చెప్పేది చాలా సులువుగా ఉంటుంది. ప్లస్ మీకు చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంతేకాదు ఇది అద్భుతంగా మీకైతే పనిచేస్తుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. కాబట్టి చేసినంతలో తప్పేం లేదు, ఒకసారి ట్రై చేసి చూడండి. మీరే నమ్మలేనంత ఆశ్చర్యానికి గురవుతారు. ఇది చేశాక అన్ని అద్భుతాలు అయితే జరుగుతాయి ఈ పరిహారం చేస్తే మీరు. అదైతే గ్యారంటీ, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మిరాకిల్స్ అయితే జరిగి తీరుతాయి మీ లైఫ్లో అని పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ఈ పరిహారాన్ని చేయాలి అంటే కనుక ముందు మీరు చేయాల్సింది ఏమిటంటేనండి, video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళండి. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇది ఏమిటంటే ఈ పరిహారం మీ జీవితంలో సంపదను విపరీతంగా తెచ్చేస్తుందనే చెప్పాలి. మీ ఇంట్లోకి నాలుగు వైపుల నుంచి ధనం అనేది దూసుకు వస్తుంది. మీకు ఖర్చులు అనేవి ఇక టక్కుమని ఆగిపోతాయి ఆటోమేటిక్గా. ఇదివరకు అసలు మీరు ఎంత చూసి కూడా ఖర్చులు పెట్టినా, చాలామంది అంటారు మేము ఎంత చూసి కూడా ఖర్చు పెట్టినా అండి సరిపోవట్లేదు, ఎందుకు ఇలా అవుతుంది అని. ఇక నుంచి మీకు ఆ సమస్య అనేది ఉండదు అనే చెప్పవచ్చు. ఈ పరిహారం చేశారే అనుకోండి, అనవసరమైన ఖర్చులు, వృధా ఖర్చులు, మీకు తెలియకుండా అయ్యే ఖర్చులు అన్నీ కూడా ఆగిపోతాయి. మీకు డబ్బు వచ్చుడే ఉంటుంది కానీ బయటికి పోవడం అనేది ఉండదు అని కూడా పండితులు చెప్తున్నారు. ఒక్కసారి ఊహించుకోండి, మీ పర్సు ఎప్పుడు నిండుగా ఉండాలి. అంతేకాదు కొత్త కొత్త అవకాశాలు అనేవి మీ వైపుకి రావటం, డబ్బు కోసం ఎవరి ముందు మీరు చేతులు చాచి నిలబడాల్సిన అవసరం లేకపోవటం, మీరు ఎప్పుడు కూడా డబ్బు కొరత అనుభవించకుండా మీ ఖర్చుల కన్నా ఆదాయం ఎక్కువగా రావటం, అదంతా ఏంటంటే మీకు అనిపించచ్చు ఏమిటిది ఇలా చెప్తున్నారని, కాకపోతే ఇదంతా కూడా సాధ్యమవుతుంది ఈ ఒక్క చిన్న పరిహారం వల్లనే అని పండితులు చెప్తున్నారు. ఇక్కడ రహస్యం ఏమిటంటేనండి, మీరు కేవలం రెండు ఆకుల్ని తీసుకోవాలి. ఈ రెండు ఆకులు మన దేవతలకు ఇష్టమైనవి మాత్రమే కాదండి, శక్తివంతమైన వాస్తు దోష నివారణకు ఉపయోగపడతాయని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ చిన్న పరిహారాన్ని కనుక మీరు చేసినట్టయితే మీ ఖాళీ పర్సుని డబ్బుతో పూర్తిగా నింపేస్తుంది. డబ్బు అనేది ప్రవాహం ఆగకుండా మీ పర్సులోకి, మీ ఇంట్లోకి, మీ బ్యాంక్ బ్యాలెన్స్లోకి, మీ అల్మార్లలోకి వస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఈ ఆకులు సకల దోషాలను శోషించి తీసేస్తాయి. ఈ పచ్చకర్పూరం మాత్రం అడ్డంకుల్ని దహనం చేసి సానుకూల శక్తిని మీ ఆర్థిక స్థితిలో నిలుపుతుంది. ఏంటి స్థితిలో నింపుతుంది. ఈ రెండు కలిసాయి అనుకోండి, ఇది ఒక డబ్బు చక్రంలా మారుతుంది. మీరు ఎంత సంపాదించినా అది నిలిచే ఉంటుంది. డబ్బు కేవలం రావటమే కాదు, పెరుగుతుంది కూడా అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు.
ఏమిటంటే మీరు ఒకటి గుర్తుంచుకోవాలండి, ఇది కేవలం ఒక సాధారణ పద్ధతి కాదు, ఇది ఒక అద్భుతమైన శక్తి రహస్యం. ఎవ్వరికీ చెప్పకుండా చేయాలి ఇది మీరు. ఎందుకంటే ఇది చేసిన వారి పర్సు ఎప్పుడు కూడా ఖాళీగా ఉండదు. మీరు ఎవరికన్నా చెప్పి చేస్తే కనుకండి ఫలితం అనేది రాదు. కాబట్టి ముందుగా చెప్పొద్దు. మీరు ఫలితం పొందాక చక్కగా అందరికీ చెప్పుకోవచ్చు. మీరు ఒక్కసారి ఈ పరిహారం చేస్తే చాలు, మీరు కూడా మీ జీవితంలో డబ్బు మాంత్రిక శక్తిని అత్యంత హాయిగా అనుభవిస్తారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం చేసిన తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా అసలు సంకోచించకుండా మీ పర్సు తీసేసి మీకు కావాల్సింది అలా కొనేసుకుంటారు. ఇదివరకు రోజుల్లో అయితే మీరు ఈ పరిహారం చేయకముందు ఎక్కడికన్నా వెళ్ళి మీకు ఎదురుగా మీకు నచ్చింది ఏదన్నా కనపడ్డా కూడా ఆలోచిస్తూ పర్సులోకి చూసుకొని నిశ్శబ్దంగా తలదించుకొని ముందుకు వెళ్ళిపోయేవారు. కానీ ఈ పరిహారం చేశాక అలా కాదు. మీకు నచ్చిన ప్రతి వస్తువుని కూడా మీరు కొనుక్కోగలుగుతారు. అంత పవర్ఫుల్ పరిహారం ఇది అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీ పర్సులో నుంచి మీరు ఒక పది రూపాయలు తీసిన ఖర్చు పెట్టినా అది నెక్స్ట్ మీకు వెంటనే ఒక వంద రూపాయలు అనేవి వచ్చి మీ పర్సులో చేరతాయి అని కూడా చెప్పాలి. ఈ పరిహారం అలా పనిచేస్తుంది, అంత శక్తివంతమైన పరిహారం ఇది అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు ఇక నుంచి ఏ వస్తువునైనా తర్వాత తీసుకుందాంలే, ఇప్పుడు అవసరం లేదు అనుకొని ఇన్ని రోజులు అనుకొని ఉంటారు. కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు. మీరు ఎప్పుడు నచ్చితే అప్పుడే మీకు కావాల్సినవన్నీ కొనుక్కొని కావాల్సినవన్నీ తెచ్చుకోవచ్చు మీ ఇంటికి అని కూడా చెప్పవచ్చు. ఆ విధంగా పనిచేస్తుంది ఈ పరిహారం అనేది అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకొని వారు ఉంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. పరిహారం చేయకముందండి మీరు వెళ్తూ ఉంటే కనుక అలా ఏదన్నా మార్కెట్లో మీ పక్కవారు వాటిని గబగబా వెళ్ళి తీసేసుకుంటూ ఉంటే మీకు కూడా తీసుకోవాలని అనిపించినా కూడా అసలు పర్సు చూస్తే ఖాళీ, ఏం చేయాలో అర్థం కాక గమ్మన వచ్చేసేవారు. వారు ఎలా తీసుకుంటున్నారు, మాకంటే తక్కువ సంపాదనే ఉండి మేము ఇంత సంపాదిస్తున్నా కూడా అసలు ఎందుకు తీసుకోలేకపోతున్నాం, ఎందుకు ఇలా అవుతుంది మాకు అని ఎన్నోసార్లు ఎన్నో రాత్రులు నిద్రలు పోకుండా మీరు ఆలోచించే ఉంటారు. కానీ ఎందుకు ఇలా అవుతుంది అంటే కనుకండి, ఆర్థిక శక్తి నిలకడలేకపోవటం. ఆర్థిక శక్తి నిలకడలేకపోవటం. మనకి వచ్చిన డబ్బండి కేవలం భౌతిక రూపంలోనే కాకుండా అది ఒక ఎనర్జీ కూడానే చెప్పాలి. ఆ ఎనర్జీ మన దగ్గర నిలకడగా ఉండకపోతే మనం ఎంత సంపాదించినా అది ఖర్చు అయిపోతూనే ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. అలాగే వాస్తు దోషాలు, దృష్టి దోషం కూడా అండి. ఇంకొక కారణం వచ్చేసి ఇంట్లో లేదా పర్సులో అడ్డుపడే వాస్తు దోషాలు ఉంటే డబ్బు నిలకడగా ఉండదు. అదేవిధంగా చాలా సంపాదిస్తున్నావు అనే మాటలతో వచ్చే దృష్టిని కూడా అండి డబ్బు నిలకడని చెడగొడుతుంది. కొంతమంది ఏంటంటేనండి, వారు చేస్తారు ఉద్యోగాలు, వారి ఇంట్లో వారు చేస్తారు, అయినా సరే యువతల వారు చేస్తుంటే అబ్బో వారు బాగా సంపాదిస్తుండ్రు వాళ్ళకేం తక్కువ అంటారు. ఆ దెబ్బకి మనకి ఈ సంపాదన అనేది నిలకడగా ఉండకుండా చెడిపోతుందనే చెప్పాలి. అంతేకాకుండా మన పూర్వీకులు చెప్పినట్టు లక్ష్మీదేవి నిలకడగా ఉండాలంటే గణలక్ష్మి అనుగ్రహం కలగాలి. దానికి సంబంధించి చిన్న చిన్న పరిహారాలు చేయకపోతే మనకి డబ్బు ఒక రకంగా తనకు తను దారి తీసుకొని బయటికి వెళ్ళిపోతుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీరు ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా, ఏమిటంటే డబ్బు సంపాదిస్తున్నా కానీ నిలవటం లేదు అనేది కేవలం ఖర్చు కాదండి, అదృష్టం నిలకడ లేకపోవటం. మీరు కనుక సరైన పరిహారం చేస్తే మీరు సంపాదించే డబ్బు రాకపోయిన దానికంటే, అంటే పోయేదానికంటే ఎక్కువగానే నిలుస్తుంది, మిగులుతుంది, మీ ఇంట్లో నిలుస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. పరిహారం చేశాక ఇక మీదట మీరు మీ పర్సు తెరిస్తే అక్కడ డబ్బు మాత్రమే కనిపిస్తుంది. కొరత, భయం, లోటు అనే మాటలు మీ జీవితం నుంచి పూర్తిగా పోతాయి. ఇది శ్రీ మహాలక్ష్మి అనుగ్రహానికి నేరుగా దారితీసే ఒక అద్భుతమైన మార్గం అనే చెప్పాలి. రేపే ఒక్కసారి ఈ video చూడంగానే ప్రయత్నించి చూడండి. ఈ చిన్న పరిహారం మీ అదృష్టాన్ని మలుపు తిప్పుతుందనే చెప్పాలి. మీరు ఊహించని విధంగా డబ్బు ఒక వరదలాగా మీ ఇంట్లోకి వచ్చేస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మనకి ఏమిటంటే డబ్బు అనేది విపరీతంగా మనకి కలగాలి అంటే కనుక ధనాకర్షణ అనేది మనం విపరీతంగా పెంచుకోవాలి. అప్పుడే డబ్బు మన దగ్గర నిలకడగా నిలుస్తుంది అని పండితులు చెప్తున్నారు. అది ఏ విధంగా ఆకర్షించుకోవాలి అన్నది ఇప్పుడు ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చక్కగా లాస్ట్ వరకు చూసి చక్కగా మీ పర్సుని డబ్బులతో నింపేసుకోండి. అలాగే మీ ఇంటిని, మీ అల్మార్లని, మీ బ్యాంక్ బ్యాలెన్స్ను కూడా మొత్తం డబ్బుతో నింపేసుకోండి అని పండితులు అంటున్నారు. ఈ డబ్బు అనేది కూడా అండి ప్రతి ఒక్క మనిషికి అవసరమనే చెప్పాలి. ఏదో ఒక రూపంలో మనకి పొద్దున్న లేచింది మొదలు రాత్రి నిద్రపోయే వరకు ఇంట్లో నుంచి కాలు బయట పెట్టినా కూడా డబ్బు అవసరం అవుతుందనే చెప్పాలి. ఇదివరకు రోజుల్లో ఏమిటంటేనండి, ఇంట్లో నుంచి కాలు బయట పెడితేనే డబ్బు అవసరం అవుతుంది అని అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు ఇంట్లో కూర్చొని ఉన్నా కూడా డబ్బు అవసరం అవుతుందండి. ఏదో ఒక రూపంలో ఏదో ఒక ఖర్చు అనేది వస్తూనే ఉంటుందనే చెప్పాలి. అలాంటి డబ్బు మనని ఆకర్షించి మన ఇంట్లోకి రావాలి అంటే, అలాగేనండి మీరు బిజినెస్ చేసేవారైతే కనుక చక్కగా మీ బిజినెస్లో జనాకర్షణ పెరిగి విపరీతంగా మీరు డబ్బు సంపాదించాలి అనుకుంటే కనుక ఈ పరిహారాన్ని చేస్తే సరిపోతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అలాగే ఉద్యోగం చేసేవారు కూడా మీ జీవితంలో ప్రమోషన్స్ వచ్చేసి మీరు బాగా ఉన్నత స్థాయికి వెళ్ళాలి, డబ్బు బాగా సంపాదించాలి అనుకునే వారికి కూడా ఈ video అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంటే చాలామందికి డబ్బు ఉంటుందండి చేతుల నిండా, కాకపోతే వారికి ఒక కోరిక ఉంటుంది. ఏ రకమైన కోరిక? అందరిలో ఆకర్షణగా కనపడాలని, అందరినీ ఆకర్షించాలని.
కాకపోతే వారు ఏమిటంటే ఒక్కొక్కసారి ఆకర్షించలేరనమాట. జనం ఎవ్వరు కూడా వారి గురించి పట్టించుకోరు. అలాంటి వారికి కూడా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. మీకు జన ఆకర్షణ అనేది కూడా విపరీతంగా వస్తుంది అనే చెప్పాలి. అంతేకాదు, డబ్బు ఆకర్షణ ప్లస్ జనాకర్షణ ఈ రెండు కలిపిందే ఈ పరిహారం అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి డబ్బు, జనాకర్షణ ఈ రెండు పొందాలి అనుకున్న వారు ఈ పరిహారాన్ని ప్రయత్నించి చూడండి. ఫలితం అనేది మీకే తెలుస్తుంది. ఫలితాన్ని చూసండి. చేసిన తర్వాత మీ కళ్ళతో మీరే నమ్మలేరు, అంత ఆశ్చర్యపోతారు. ఏమిటి ఇదంతా నిజమేనా అని కూడా అనే చెప్పవచ్చు. అన్ని అద్భుతాలైతే జరిగి తీరుతాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇది చేసిన తర్వాత అండి డబ్బు రావటంతో పాటు మీరు ఒక సెలబ్రిటీ లాగా మారటంలో కూడా ఆశ్చర్యపోయే పని లేదు. అంత ధనాకర్షణ, జనాకర్షణ ఈ రెండు కూడా ఒకదాని వెంట ఒకటి మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ధనాకర్షణ నుండి డబ్బుని ఆకర్షించడానికి మనం ఒక మనీ మ్యాగ్నెట్ లాగా అవ్వటానికి, అంటే మనం డబ్బుని అయస్కాంతంలా ఆకర్షించడానికి పచ్చకర్పూరంతో ఈ పరిహారాన్ని మనం పాటిస్తే సరిపోతుంది అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. దాంతోపాటు అవసరమైంది ఆకులు. ఆకులు అని ఇందాకటి నుంచి చెప్పుకుంటున్నాం. ఏం ఆకులు అంటే కనుక తమలపాకులండి. రెండు తమలపాకులు తీసుకుంటే సరిపోతుంది. ఈ తమలపాకు గురించి కూడా అండి పరిహారాల్లో చాలా అతీత శక్తి కలిగిందనే చెప్పవచ్చు. తమలపాకుని మన సాంప్రదాయంలో ఏమిటంటే దేవతలకి నచ్చే ఆకనే చెప్పాలి. లక్ష్మీదేవి, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి పూజల్లో తప్పనిసరిగా అండి ఈ తమలపాకును వాడతారు. తమలపాకు ఏమిటంటే మనకున్న అడ్డంకులన్నింటినీ తీయగల శక్తి కలిగిందనే చెప్పాలి. ఈ పరిహారంలో మనం ఏమిటంటే ఈ తమలపాకుని ఉపయోగించడం వల్ల ఈ డబ్బు ప్రవాహాన్ని ఆపే దృష్టి దోషాలని తొలగిస్తుంది అని పండితులు చెప్తున్నారు. దీనికోసం మనం రెండు తమలపాకుల్ని తీసుకోవాలి. ఎందుకంటే సమతుల్యత కోసం ఒక తమలపాకు శక్తిని ఆహ్వానిస్తుంది, అంటే పాజిటివ్ ఎనర్జీని అన్నమాట పిలుస్తుంది. మరొక తమలపాకు నెగిటివ్ ఎనర్జీని బయటికి తోసేస్తుందని చెప్పాలి. ఏంటి ఈ ఎనర్జీ బ్లాకేజెస్ రిమూవ్ చేస్తుంది. ఈ రెండు కలిసినప్పుడు డబ్బు వచ్చే మార్గాలు తెరుచుకొని ఖర్చు అవుతున్న మార్గాలన్నీ కూడా ఆగిపోతాయి అని పండితులు చెప్తున్నారు. ఈ ఒక్క ఆకు అనేది లక్ష్మీదేవిని సూచిస్తుంది. మరొక ఆకు అదృష్టాన్ని, ధనరక్షణను సూచిస్తుందనే చెప్పాలి. ఈ రెండు ఆకులు కలిపినప్పుడే డబ్బు వస్తుంది, నిలుస్తుంది. ఏంటంటేనండి ఈ శాస్త్రం ప్రకారం రెండు ఆకుల్ని కలిసినప్పుడు ఇది ఒక అష్టదిక్కుల శక్తి రూపంగా అవుతుందనే చెప్పాలి. ఇది ఇన్ అవుట్ ఆహ్వాన రక్షణ శక్తిని సూచిస్తుందనే చెప్పాలి.
కాబట్టి ఒకే ఆకు వాడితే శక్తి అసంపూర్ణం అవుతుంది. కాబట్టి మీరు రెండు తమలపాకులు తీసుకోవాలి. తమలపాకులు కూడా అండి చాలా ఫ్రెష్గా ఉండాలి, వడిలిపోయినట్టు వాలిపోయినట్టు ఉండకూడదు. చక్కగా ఆరోగ్యంగా ఉన్న తమలపాకులు రెండింటిని తీసుకోవాలి. కాడలతో సహా తీసుకోవాలండి. ఎప్పుడే కానీ కాడలు లేకుండా పరిహారం అనేది ఏది పెట్టినా కూడా ఆకుల్ని కానీ కాయల్ని ఎట్లా పెడితే కాడల్ని పెట్టే చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఈ పచ్చకర్పూరాన్ని ఈ తమలపాకులు రెండింటినండి మనము పర్సులో పెట్టుకుంటే చాలు అని పండితులు అంటున్నారు. ఈ విధంగా మీరు పాటించినట్టయితే మీకు లక్ష్మీ కటాక్షం అనేది ఖచ్చితంగా కలిగి తీరుతుంది అని కూడా చెప్పవచ్చు. మీ పర్సు డబ్బుతో కూడా నిండిపోతుంది అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటేనండి, మనం తమలపాకులు తీసుకున్నాం కదా, ఈ పచ్చకర్పూరాన్ని ఒక తమలపాకు మీద పెట్టి పైనుంచి ఇంకొక తమలపాకుని దాని మీద మూతలాగా పెట్టేయాలి. ఈ పచ్చకర్పూరం అనేది బయటికి కనపడకూడదండి ఎట్టి పరిస్థితుల్లో కూడా. రెండు ఆకుల మధ్యలో మనం పచ్చకర్పూరాన్ని పెట్టాలి. అది పచ్చకర్పూరం మాత్రమే, గుర్తుపెట్టుకోండి. మామూలు కర్పూరం పనిచేయదు, ఫలితాన్ని ఇవ్వదనే చెప్పాలి. పచ్చకర్పూరం అండి, మీ ఇష్టం, ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఆకుల్ని తీసుకొని ఒకదానితో ఒకటి మూసినాక ఏం చేయాలంటేనండి, చక్కగా ఒక వైట్ పేపర్ తీసేసుకోండి. తీసేసుకొని మధ్యలో ఈ తమలపాకుని ఒకదాని మీద ఒకటి పెడతాం కదండి, మధ్యలో కర్పూరం పెట్టి అలా పెట్టిన తర్వాత ఇటువైపు నుంచి వైట్ పేపర్ని మడతేయండి, అటువైపు నుంచి మడతేయండి. తర్వాత పైన వైపు కింద వైపుకి ఇలా ఆకునైతే ఫోల్డ్ చేయకూడదండి. ఆకు ఫోల్డ్ కాకుండా పేపర్ని ఫోల్డ్ చేసి పెట్టాలన్నమాట పేపర్లో ఈ ఆకుని. అలా పెట్టుకున్న తర్వాత చక్కగా మీరు ఏం చేస్తారంటే అటు మొత్తం నాలుగు మడతలు వస్తాయండి. ఇట్లా తమలపాకు మనం మధ్యలో పెడతాం, ఒక పేపర్ కొంచెం పెద్దది తీసుకొని ఇటువైపు మడుస్తాం, ఆకు బయటకు కనపడకుండా, ఇటువైపుకి మడుస్తాం, ఆకు బయటకు కనపడకుండా. అలాగే పైన వైపు కింద వైపుకి మడిచేసి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే ఈ ఆకును తీసి మనం వాడే పర్సులలో పెట్టేసుకోవాలి. ఆడవారైతే మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి, మగవారైతే మీ మనీ పర్సు ఉంటుంది కదండి, పర్సు ఎవరికైనా కంపల్సరీగా ఆ పర్సులో పెట్టేసుకోండి. మేము ఎక్కడికి వెళ్ళమండి, ఇంట్లోనే ఉంటామండి, ఏం చేయాలి అనుకున్న వారు మీరు ఎక్కడైతే డబ్బులు దాచి పెట్టుకుంటారో అక్కడ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ పరిహారం వచ్చేసండి పెద్దవారు చిన్నవారు పిల్లలైనా చేసుకోవచ్చు. వారు వారి స్కూల్ బ్యాగ్స్లో పెట్టుకొని వెళ్ళినా పర్వాలేదనే చెప్పచ్చు. పెద్దవారైనా చేసుకోవచ్చు, మగవారైనా చేసుకోవచ్చు. ఏంటంటేనండి ఇది ఆకర్షణ అనేది పెంచుతుంది, అంతేకాకుండా ధనం అనేది కూడా వస్తుందనే చెప్పాలి. పిల్లలు పెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే చదువులో వారికి ఆకర్షణ అనేది పెరుగుతుంది చదువు పట్ల అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ విధంగా చక్కగా పెట్టేసుకోండి. అంతేకాకుండా ఇది పెట్టేటప్పుడు మనం దేవుడి గదిలో మన దేవుడికి దీపారాధన చేసే సమయంలో ఈ విధంగా మనం చేసుకోవాలి. ఈ పచ్చకర్పూరాన్నండి మనం తమలపాకు మీద పెట్టేటప్పుడు కూడా పర్సుని కింద పెట్టి, ఏ పర్సులు అయితే మనం పెట్టుకుంటామో ఆ పర్సుని కింద పెట్టండి, దాని మీద ఇవి పెట్టి ఈ పరిహారం అనేది చేయాలన్నమాట. గుర్తుపెట్టుకోండి, మీరు పర్సుని ఇలా దేవుడి ముందు మీరు ఒక పీటన్నా పేపర్ అన్నా వేసి దాని మీద పర్సు పెట్టి, ఆ పర్సు మీద మీరు తమలపాకుల్ని పెట్టి, ఒక తమలపాకును పెట్టి చక్కగా అందులో పచ్చకర్పూరం పెట్టేసి చిన్నగా చేసేసుకొని దాని మీద ఆకుని ఇంకొక ఆకుని ఇలా బోర్లు ఇచ్చేసి అది తిప్పేసి దాన్ని దాని మీద మూతలాగా పెట్టేసేయండి. ఇంకొక ఆకు మీద పెట్టేసిన తర్వాత ఒక వైట్ పేపర్ తీసుకొని దాంట్లో పెట్టి ఫోల్డ్ చేసుకోవాలి, అది ఆకు నలగకుండా అనమాట. చేసుకున్న తర్వాత కాసేపు అలా ఉంచి మీ సంకల్పాన్ని చక్కగా చెప్పేసుకొని ఆ తర్వాత మీరు ఈ పేపర్ని తీసి మీ పర్సులో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవటం వల్ల మీకు ధనం అనేది విపరీతంగా ఆకర్షించబడుతుంది. అంతేకాదు జనాకర్షణ అనేది పెరుగుతుంది. మీరు మంచి ఆకర్షణకరమైన వ్యక్తులుగా మారతారు. డబ్బు కూడా మిమ్మల్ని విపరీతంగా ఆకర్షిస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ పరిహారాన్ని మీరు ఏ వారం చేయవచ్చంటే మంగళవారం చేయవచ్చండి, బుధవారం చేయవచ్చు, గురువారం చేయవచ్చు, శుక్రవారం చేయవచ్చు. అయితే మీరు ఈ విధంగా తమలపాకును తీసి పేపర్లో పెట్టి పెట్టుకున్నారనుకోండి, ఎన్ని రోజులు ఉంచుకోవాలి అంటే కనుక మీరు సపోజ్ మంగళవారం చేశారండి పూజ, మీరు కరెక్ట్గా మళ్ళీ మంగళవారం తీసేసి ఆ తమలపాకులు ఎండిపోయినట్టు అవుతాయి కదండి, పర్సులోంచి తీసేసి ఒకవేళ పచ్చకర్పూరం బాగానే ఉంటే అదే ఉంచుకోండి, లేదా వేరే కర్పూరం పెట్టుకొని మళ్ళీ ఇదే విధంగా పెట్టుకుంటే సరిపోతుందని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాదు మీరు ఈ పరిహారాన్ని ఉదయం మీరు దీపారాధన చేసిన సమయంలో కానీ సాయంత్రం దీపారాధన చేసిన సమయంలో కానీ చేసుకుంటే అద్భుతమైన ఫలితాలైతే వచ్చి తీరుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఏమిటంటేనండి, ఈ విధంగా చేయటం వల్ల మీకు ధనాకర్షణ జనాకర్షణే కాదండి, మీరు చెప్పిన మాట ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా వింటారు అని కూడా చెప్పవచ్చు. అంత అద్భుతమైన పరిహారం ఇది. ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం. పూర్వకాలంలో దీన్ని చాలామంది చేసి అద్భుతమైన ఫలితాలనైతే పొందారు. ఇప్పటికి కూడా చాలామంది చేస్తూనే ఉంటారు, కానీ మనకి చెప్పరు బయటికి. వారు కూడా చాలా చక్కటి అద్భుతమైన ఫలితాలనైతే పొందారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇంకొక విషయం అండి, ఆడవారు పీరియడ్స్ టైంలో ఈ పరిహారాన్ని చేయవద్దండి. చేస్తే మంచిది కాదు, ఫలితం అనేది రాదు. కాబట్టి చేయకుండా ఉంటేనే మంచిది అని పండితులు అంటున్నారు. ఈ పచ్చకర్పూరం, ఈ తమలపాకులు అనేవి మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని కంప్లీట్గా బయటికి పారద్రోలుతాయనే చెప్పవచ్చు. అంతేకాదు మన ఇంటికి మంచి పాజిటివ్ వైబ్రేషన్ అయితే తీసుకువస్తాయి. ఈ విధంగా మీరు చేసి వారం రోజులు కాగానేనండి ఈ ఎండిపోయిన తమలపాకుల్ని పేపర్లోంచి తీసి బయట పారేసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలండి. ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు.
ఏదన్నా చెట్టు మొదట్లో అలా వేసేసి మళ్ళీ తర్వాత ఇదే విధంగా ఆకులు రెండు పెట్టేసి మీరు పరిహారం చేసుకున్నారే అంటే మీకు అద్భుతాలే జరిగి తీరుతాయి. మీ ఇంట్లోకి ధనం అనేది విపరీతంగా ఆకర్షించుకోవచ్చు ఈ పరిహారం ద్వారా అని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది, మీ పర్సు నిండిపోయి చిరిగిపోయేంత డబ్బు కూడా మీకు వచ్చి తీరుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అంత అద్భుతమైన పరిహారం ఇది. ఒక్కసారి చేసి చూస్తే మీకే అర్థమవుతుంది. పెట్టుకున్న ఇరవై నాలుగు గంటల్లోనే మీకు మార్పు అనేది కనపడి తీరుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు.